ముందు మినీ వ్లాగ్లో మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి ఒక రీజన్ పెళ్ళైతే, ఇంకో రీజన్ ఒక స్పెషల్ రీజన్ ఉందని చెప్పాను కదా.
అది
ఇది మా మామయ్య వాళ్ళ బాబు బర్త్డే. ఇది మా చిన్ని కన్నయ్యకి సెకండ్ బర్త్డే. అందరం ఇక్కడే ఉన్నాము. నేను, మా అత్త, మా చెల్లి అండ్ మా మామయ్య నలుగురు ఇక్కడ ప్రిపరేషన్స్ చేస్తున్నాం. వీళ్ళు చూడండి, సీజర్ దొరకక నైఫ్తో కట్ చేస్తున్నారు డబుల్ టేప్ని. బేబీ బాయ్ కాబట్టి బ్లూ థీమ్లో మేము డెకరేషన్ని సెలెక్ట్ చేసుకున్నాము. డెకరేషన్ చూస్తే ఈజీగా ఉంటుంది, కానీ చేయడం మాత్రం చాలా కష్టం. హడావిడి హడావిడిగా ఉంది ఇల్లంతా. మేము చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? బెలూన్స్ ని ఫస్ట్ బ్లో చేసి పెట్టాము. బర్త్డే బాయ్ అన్ని పగలగొట్టాడు. మాక్సిమం బెలూన్స్ పగిలిన ప్రతిసారి గుండె పగిలినట్టు అయింది. బెలూన్స్ అన్ని అసలు మాక్సిమం అక్కడ పెట్టక ముందే పగిలిపోయాయి. మమ్మీ వాళ్ళు ఎక్కడికైనా వస్తే ముచ్చటికి మూతి చాపుతారు. నాకు ఒక డౌట్, ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు ఫోన్స్ మాట్లాడుకుంటూనే ఉంటారు, కలిసినప్పుడు కూడా మాట్లాడుకుంటారు. వీళ్ళ దగ్గర బోలెడన్ని ముచ్చట్లు ఉంటాయి మాట్లాడుకోవడానికి. మా చిన్ని బర్త్డే బాయ్ కూడా మాకు డెకరేషన్లో హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళ మమ్మీకి బెలూన్ ఎలా ఇస్తున్నాడో చూడండి. అన్ని బెలూన్స్ని పగలగొట్టి మళ్ళీ మేము తిడతామని చెప్పేసి మమ్మీ ఇంగో అని అందిస్తున్నాడు.
ఎక్కడ
ఇక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో బాగా తెలుసు, ఇంతంత లేడు కానీ సింపుల్గా డెకోర్ చేసుకున్నాం.
ఇలా
మా డెకరేషన్ మీకు ఎలా అనిపించింది? నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then keep watching.